Hello and welcome back to Job Creations. ఇవాళ ఈ వీడియోలో మనము ఆరోగ్య బీమా అంటే health insurance గురించి తెలుసుకోబోతున్నాము. మనం రోజు రోజుకి ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ చూపుతున్నప్పటికీ అనూహ్యమైన ఆరోగ్య సమస్యలు మన జీవితాన్ని ఏ సమయంలో అయినా ప్రభావితం చేయగలవు. అలాంటి సమయంలో మనం ఎదుర్కొనే ఖర్చులు మన ఆర్థిక పరిస్థితిని కుదిపేయచ్చు. ఈ నేపథ్యంలో ఆరోగ్య బీమా అంటే ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఇదే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఆరోగ్య బీమా అనేది ఒక రకమైన ఒప్పందం. ఇందులో మనము ఒక బీమా కంపెనీకి ప్రీమియం అనే రూపంలో కొన్ని డబ్బులు చెల్లిస్తాము. ఒకవేళ మనం ఆసుపత్రిలో చేరితే ఆ ఖర్చులను బీమా కంపెనీ భరిస్తుంది, కవరేజ్ కింద ఉన్న పరిమితుల మేరకు. సో మీరు ఎప్పుడైనా సరే ఆరోగ్య బీమా తీసుకుంటున్నప్పుడు మీ మీకు ఎంతవరకు కవరేజ్ అవుతుందో చూసుకొని అప్పుడు దాని గురించి కంప్లీట్గా అవగాహన పొందిన తర్వాతనే మీరు సాటిస్ఫై అయ్యాకనే ఆరోగ్య బీమా అనేది తీసుకోండి. ఇది సాధారణంగా ఆసుపత్రి ఫీజులు, చికిత్స ఖర్చులు, మందులు, శస్త్రచికిత్సలు మరియు కొన్నిసార్లు ఆరోగ్య పరీక్షలు కూడా ఖర్చులు కూడా కవర్ చేస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో వైద్య ఖర్చులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఒక చిన్న అనారోగ్య సమస్యకైనా మనకి కనీసం మినిమం ఒక పదివేల నుంచి మనకి లక్షల వరకు కూడా ఖర్చు అవుతుంది. గుండె సంబంధిత శస్త్రచికిత్సలు, క్యాన్సర్ చికిత్సలు అయితే పదుల లక్షలు ఖర్చు అవుతున్నాయి. ఇలాంటి సమయంలో ఆరోగ్య బీమా ఉన్నట్లయితే మనకు ఆర్థిక భద్రత కలుగుతుంది. ఇది మన సేవింగ్స్ను కాపాడుతుంది, అప్పుల పాలయ్యే పరిస్థితి నుండి మనల్ని తప్పించుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనము జాబ్లో జాయిన్ అయిన తర్వాత మన కంపెనీస్ చాలా వరకు most of the companies cover చేస్తున్నది ఏంటంటే వాళ్ళ ఎంప్లాయీస్ కోసం గ్రూప్ health insurance అనేది ఇస్తారు. కాకపోతే మనం ఎప్పుడైతే ఈ కంపెనీ మారిపోతామో అప్పుడు ఈ health insurance ఇంకా మనకు ఉపయోగపడదు. అందుకనే పర్సనల్ health insurance అనేది చాలా చాలా అవసరము. ఎన్నో ప్రభుత్వ మరియు ప్రైవేట్ కంపెనీలు ఆరోగ్య బీమా పథకాలు అమల్లో ఉంచాయి. భారత ప్రభుత్వం కూడా పలు ఆరోగ్య బీమా పథకాలు అమలు చేస్తోంది. ఉదాహరణకు ఆయుష్మాన్ భారత్ యోజన, ఆరోగ్యశ్రీ మొదలైనవి. సో మనము ఆరోగ్య బీమా తీసుకున్నప్పుడు సరైన పాలసీ, సరైన బీమా ఎలా ఎంచుకోవాలో మీరు తెలుసుకోబోతున్నారు. ముందుగా కవర్ అయ్యే ఆసుపత్రులు అంటే నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నమాట. అండ్ ఆ తర్వాత కవరేజ్ అమౌంట్, ఎంతవరకు అమౌంట్ అయితే మీ ఇన్సూరెన్స్లో కవర్ అవుతుంది, ప్రీమియం మొత్తం ఎంత చెల్లించాల్సి వస్తుంది, pre existing diseases waiting period అంటే మీరు బీమా తీసుకోక ముందుగానే మీకు ఏమన్నా ఒకవేళ అనారోగ్య సమస్యలు ఉంటే వాటికి ఒక పర్టికులర్ వెయిటింగ్ పీరియడ్ వరకు కూడా వాళ్ళు కవరేజ్ ఇవ్వరు most of the times. So ఆ వెయిటింగ్ పీరియడ్ అనేది ఎంతవరకు, ఒక ఏడాదా రెండేళ్ళ అనేది మనం ముందుగానే తెలుసుకోవాలి. ఆ తర్వాత క్యాష్లెస్ సౌకర్యం ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. సో ముందుగా ఫస్ట్ చెప్పింది నేను ఏంటంటే నెట్వర్క్ హాస్పిటల్స్. ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ అంటే మీ health insurance కంపెనీ నెట్వర్క్లో ఏ ఏ హాస్పిటల్స్ కవర్ అవుతున్నాయి, ఆ హాస్పిటల్స్లో అన్ని సదుపాయాలు ఉన్నాయా లేవా, స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్, మంచి డాక్టర్స్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయా లేదా అనేది మీరు ముందుగా చూసుకోవాలి. అలాగే మీ కుటుంబానికి తగ్గట్టుగా ఆర్థిక స్థితి, ఆరోగ్య అవసరాలపై ఆధారపడి సరైన పాలసీని ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్య బీమా అనేది ఖర్చు కాదు, ఇది ఒక పెట్టుబడి. మన ఆరోగ్య భద్రతకు ఇది ఒక గట్టి దిక్సూచి లాంటిది. ఈరోజే సరైన ఆరోగ్య బీమా పాలసీ గురించి ఆలోచించండి. మీకు ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాల్సి ఉంటే కనుక నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను మెటర్నిటీ ఇన్సూరెన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చాలామందికి మెటర్నిటీ ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉంటుందని తెలియదు. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను నెక్స్ట్ వీడియోలో. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మ్యాక్సిమం షేర్ చేయండి, లైక్ చేయండి.